Hello friends, welcome back to our channel. America భారత్ను ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల విషయంలో మోసం చేసిందనే కథనం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ అంశం వెనుకున్న హిడెన్ ఎజెండా ఏంటో తెలుసుకోవాలంటే ముందు ఎఫ్ థర్టీ ఫైవ్ అనే యుద్ధ విమానం గురించి మనం కొంత తెలుసుకోవాలి. F thirty five Lightning two అనే ఈ యుద్ధ విమానం అమెరికా తయారు చేసిన అత్యాధునిక ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్. ఇది వాయుసేన, నేవీ మరియు మెరైన్ కార్ప్స్ ఉపయోగించుకునేలా రూపొందించబడింది. అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానం, దుర్లభమైన ఫీచర్లతో ఈ విమానం ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన యుద్ధ విమానాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. భారత్ చాలా కాలంగా తన రక్షణ వ్యవస్థను ఆధునికీకరించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే అమెరికాతో ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల కొనుగోలు విషయంపై చర్చలు జరిగాయి. మొదట్లో అమెరికా భారత్ను తన మిత్రదేశంగా చూపించి రక్షణ ఒప్పందాలు కుదుర్చుకుంది. కానీ ఎఫ్ థర్టీ ఫైవ్ విషయంలో మాత్రం అది ఓ దురుసు ధోరణిని అవలంబించింది. మొదట భారత్కు ఈ విమానాలను ఇవ్వడానికి సుముఖంగా ఉందనిపించినా తర్వాత అనూహ్యంగా వెనక్కు తగ్గింది. పెద్ద దేశం భారత్ లాంటి దేశంతో విమానాల ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేసింది? అందుకు ప్రధాన కారణం భారత్ రష్యాతో కొనసాగిస్తున్న స్నేహ సంబంధాలు. భారత్ ఇప్పటికే రష్యా నుంచి ఎస్ ఫోర్ డబల్ జీరో వంటి అత్యాధునిక మిసైల్ సిస్టమ్ను కొనుగోలు చేస్తోంది. అమెరికా దీనిపై అసంతృప్తితో ఉంది. స్టెల్త్ సాంకేతికత ఇతర దేశాలకు వెళ్లిపోతుందన్న భయంతో అమెరికా భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ ఇవ్వకుండా వెనక్కు తీసుకుంది. ఇక అసలు మోసం ఏంటంటే భారత్కు అమెరికా మొదట చాలా హామీలు ఇచ్చింది. కలిసి రక్షణ ఉత్పత్తులు తయారు చేద్దామని, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పింది. కానీ ఆ తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. పైగా ఇతర దేశాలకు ఇచ్చిన ధరకు ఇవ్వకుండా భారత్కు ఎక్కువ ధరకు ఇవ్వాలన్న దురుద్దేశంతో కూడా బయటపడింది. దీనివల్ల భారత్కు భారీ నష్టమే కలిగింది. అంతేకాదు, భారత్ను మానవ హక్కుల అంశాల్లో విమర్శిస్తూ కొన్ని అంశాలపై ఒత్తిడి తెచ్చేందుకు కూడా అమెరికా ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అంశాన్ని ఒక బలంగా వాడుతోంది. ఇది ఒక రకంగా రాజకీయ మోసమే. తాము నమ్మిన దేశం స్వతంత్ర దేశంగా ఎదుగుతున్న భారత్ను అణగదొక్కే ప్రయత్నంగా ఇది కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.